ఎందుకు కొడుతున్నావు నాన్న? హలో అండి, గుడ్ మార్నింగ్. అందరూ ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నాము. సో రేవంత్కి అయితే టిఫిన్ పెట్టేస్తున్నా. ఎందుకు ఇంత ఫాస్ట్గా అంటే మేమైతే బయటికి వెళ్తున్నాం. ఎక్కడికి అనేది వెళ్తూ వెళ్తూ చెప్తాను, చూస్తూ ఉండండి.
అదే నాన్న.
ఫైనల్లీ అమ్మమ్మ ఇంటికి వచ్చేసారు రోహిత్ రేవంత్.
రేవంత్ రేవంత్ నానాలు కంప్లీట్ అయిందా?
బయటికే పెడతాడు ముఖం, ఇంకే వామిటింగ్ ఏడైతుంది.
రేవంత్ పాప, రేవంత్ పాప, ఓకే వచ్చిన వేరు, ఓకే వచ్చిన అమ్మ వచ్చిన.
అట్లా చేస్తాడు.
అయ్యా తాగుతారే తాగుతారే. రేవంత్ రేవంత్.
Lunch time.
చాలా రోహిత్ కాదు.
అన్నం.
కూర్చోబెట్టారు రేవంత్.
ఏమేం కూరలు? ఇదేంటిది? పాలు, రేవంత్ కోసం పాలు. ఏంది?
పొనగంటి కూర పచ్చడి.
పొన్నగంటి కూర పచ్చడి. ఇదేంది? పచ్చి పులుసు, మామిడికాయ పచ్చి పులుసు, పాలకూర పప్పు. ఇదేంది? అంబల.
రాగి జావ.
రాగి జావ. ఇవి రేవంత్ కోసం పాలు స్టాక్, పెరుగు. అబ్బో పాలు, కుండలో నీళ్ళు.
చూడండి, మా డాడీ పిల్లల కోసం అని చెప్పేసి చిప్స్, ఫైన్ బిస్కెట్స్ నాకే, నా కోసం. ఇవి వచ్చేసి ఉస్మానియా బిస్కెట్స్ రేవంత్కి, పల్లి పట్టీలు. ముగ్గురికి మూడు రకాలు. కొడుతున్నావు ఎందుకు రేవంత్? రేవంత్ అన్నని ఎందుకు కొడుతున్నావు? కొట్టొద్దు, ఎందుకు కొడుతున్నావు? అన్నని కొడుతున్నావు ఎందుకు రేవంత్?
చేస్తారు మరి. రేవంత్ నాన్న చెప్పు, హాయ్ చెప్పు వాళ్ళకి, చెప్పు.
నవ్వుపి.
నవ్వి
రేవంత్ హాయ్.
హాయ్ హాయ్ చెప్పు, హాయ్ చెప్పు.
ఎప్పుడు లేస్తావా హైదరాబాద్కి వచ్చినాక?
ఇప్పుడు లేచిండండి మా రేవంత్, అమ్మమ్మ ఇంటికి వచ్చిండని.
నైన్ ఓ క్లాక్
హాయ్ చెప్పు నాన్న, అందరికి హాయ్ చెప్పు, చెప్పు. ఏడికి పోతావు?
దగ్గర కొంచెం. Fine biscuit, chai and fine biscuit చాలా రోజుల తర్వాత.
Bye bye.
ఆపే.
ఏమన్నా మాట్లాడు. ఏం టిఫిన్ చేసుకుందామే?
టిఫినా? Puri mango juice.
Puri mango juice చేసుకుందామా? రోహిత్కి ఇష్టమేనా?
రోహిత్ కా రోహిత్కి ఏమో రేవంత్కి ఇష్టం.
అదే చేసుకుందాం.
తింటాడు రోహిత్ కూడా, కానీ ఇష్టమో కాదు తెలియదు. రేవంత్ అయితే ఇష్టం.
చేద్దామారా రోహిత్?
చేద్దాం.
Puri mango juice.
Mango juice puri తింటావా?
తింటా.
ఇంకా ఏం కర్రీ చేసుకుందాం ఇవాళ? సండే
సాం sambar
సాంబార్ చేసుకుందాం. Sunday special sambar,
sambar.
Sunday special మునక్కాయ సాంబార్.